ఒక వ్యక్తి చట్టపరమైన నేరం చేస్తే అరెస్టు కాబడడం సహజం. అయితే ఒకవేళ ఎలాంటి నేరం చేయకపోయినా అరెస్ట్ అయితే ఏం జరుగుతుంది? పోలీసులకు తలుచుకుంటే ఎవరినైనా అరెస్ట్ చేయగలిగే అధికారం ఉంటుందా? ఒకవేళ మనం కూడా ఎప్పుడైనా అన్యాయంగా అరెస్ట్ అయితే ఏ విధంగా న్యాయం పొందాలి? మన భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఇరవై రెండవ article ఏం చెబుతుంది? ఇంకా habeas Corpus అనే విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశ రాజ్యాంగంలోని ఇరవై ఒకటవ article అనుసారం ప్రతి వ్యక్తికి సమాజంలో స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది. ఇష్టానుసారంగా ప్రజల స్వేచ్ఛను హరించగలిగే అధికారం లేదా నిర్బంధించే హక్కు ఏ సంస్థలకు అధికారులకు లేదు. ఇరవై ఒకటవ ఆర్టికల్కు బలం చేకూరే విధంగా ఇరవై రెండవ article ఇంకా habeas Corpus అనే విధానాన్ని రాజ్యాంగంలోని రెండు వందల ఇరవై ఆరవ ఆర్టికల్లో చేర్చారు. పోలీసులు కానీ వేరే ఇతర అధికారులు కానీ ఒకరిని ఏ కారణం వల్లైనా అరెస్ట్ చేయాల్సి వస్తే అలా చేసిన వెంటనే లేదా ఇరవై నాలుగు గంటల లోపు సదరు వ్యక్తిని న్యాయస్థానం ఎదుట నిలబెట్టవలసి ఉంటుంది. దీనివల్ల ఒక వ్యక్తి చట్టపరంగానే అరెస్టు కాబడ్డాడా లేక అన్యాయంగా అతన్ని అరెస్ట్ చేశారా అన్న విషయం న్యాయస్థానానికి తెలుస్తుంది. ఒకవేళ అధికారులు తాము చేసిన అరెస్టు గురించి న్యాయస్థానానికి సరైన వివరణ ఇవ్వలేనట్లయితే వెంటనే సదరు వ్యక్తిని విడుదల చేయవలసిందిగా కోర్టు ఆజ్ఞనిస్తుంది. దీన్నే habeas Corpus వ్రిట్ అని పిలుస్తారు. Habeas Corpus అనే పదానికి అర్థం ఒక మనిషిని చట్టపరంగా నిర్బంధించడం లేదా ఒకరి శరీరంపై చట్టపరంగా హక్కును కలిగి ఉండడం. మనుషుల స్వేచ్ఛను కాపాడే విషయంలో habeas Corpus ఒక ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. భారతదేశంలో habeas Corpus ఆర్డర్ను జారీ చేసే అధికారం హైకోర్టులు ఇంకా సుప్రీంకోర్టుకు ఉంటుంది. అన్యాయంగా అరెస్టు కాబడిన బాధితులకు తగిన పరిహారాన్ని పొందగలిగే అవకాశాన్ని కూడా habeas Corpus కల్పిస్తుంది. habeas Corpus పిటిషన్ వేయడానికి ఎలాంటి నియమ నిబంధనలు ఉండవు. ఒక వ్యక్తి అన్యాయంగా అరెస్ట్ అయ్యారని అనిపిస్తే సదరు వ్యక్తి తరపున ఎవరైనా హైకోర్టులో habeas Corpus పిటిషన్ వేయొచ్చు. అయితే మన దేశపు వ్యక్తులు ఒకవేళ ఏ ఇతర దేశంలోనైనా అరెస్ట్ కాబడితే వారి తరపున ఇక్కడ మనం habeas Corpus పిటిషన్ వేయడం కుదరదు. మరిన్ని విషయాలు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.